Audio Jungle. Audio Jungle.
Welcome to AVR News. శ్వేతార్క నవరాత్రి ఉత్సవాలకు పాత్రికేయుల సమావేశం. కాజీపేట్ స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్య క్షేత్రంలో నేడు 2025 గణపతి నవరాత్రి ఉత్సవాల కళ్యాణ మహోత్సవ వేడుక పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో దేవాలయ వ్యవస్థాపక శర్మ ఐనవోలు వెంకటేశ్వర శర్మ, దేవాలయ వైదిక కార్యక్రమ నిర్వాహకులు ఐనవోలు రాధాకృష్ణ శర్మ, దేవాలయ పరిపాలక నిర్వాహకులు ఐనవోలు సాయికృష్ణ శర్మ మరియు దీక్ష గురువు స్వాములు దేవులపల్లి సదానందం, కమిటీ భాస్కర్ రావు, దేవాలయ మేనేజర్ లక్క రవి, అసిస్టమై దుర్గం సుధీర్ తదితరులు పాల్గొని దేవాలయంలో జరిగే నవరాత్రి ఉత్సవాలను వివరంగా తెలిపారు. మరియు 16 రోజుల పాటుగా జరిగే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను విజయవంతంగా చేస్తామని తెలిపారు. ప్రతిరోజు జరిగే వివిధ కార్యక్రమములు మరియు అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు, జ్యేష్ఠాదేవి పూజలు, తాంత్రిక పూజలు, లక్ష గరిక పూజలు ఇత్యాది విశేషంగా జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాత్రికేయ మిత్రులు పాల్గొనడం జరిగింది. ఆగస్టు 21 నుండి సెప్టెంబర్ 6 తేదీ వరకు జరిగే ఈ యొక్క నవరాత్రులను విజయవంతంగా చేస్తామని తెలిపారు.
వారికి పాదాలు కడిగి ఆ పాద జలాన్ని నెత్తిన చల్లుకొని వారికి కొత్త బట్టలు పెట్టి ఆ విధంగా వారిని అర్చించుకోవడం, తల్లిదండ్రులను సేవించుకోవడం, తల్లిదండ్రుల సేవ చేసుకోవడం. ఆ రోజు నుంచి ఆ ఒక్క రోజు చేయమని కాదు.